ప్రతి ఇంట్లో విద్యుత్ వినియోగం అమాంతం పెరిగిపోయింది. ఫ్యాన్లు మొదలు AC, ఫ్రిజ్, వాషింగ్ మిషన్ సహా ఇతర అవసరాల కోసం విద్యుత్ వాడటం తప్పనిసరైంది. దాంతో విద్యుత్ వినియోగం పెరిగింది, పెరుగుతోంది. భవిష్యత్తులో ఇది మరింతగా పెరగనుంది కూడా. అయితే దీనికి థర్మల్ విద్యుత్తే ఆధారమైంది. ఫలితంగా థర్మల్ విద్యుత్ కేంద్రాల నుంచి వెలువడే భారీ కాలుష్యం వాతావరణ మార్పులకు కారణమవుతోంది. కాగా ఈ సమస్య నుంచి బయటపడేసేది సౌర విద్యుత్ ఒక్కటే. కాలుష్య రహిత సంప్రదాయమైన సౌర విద్యుత్తును కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రోత్సహిస్తున్నాయి, వినియోగదారులకు ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. కానీ ప్రజలకు దీనిపై అవగాహన కరవైంది. ఈ నేపథ్యంలో సౌర విద్యుత్ వల్ల కలిగే ప్రయోజనాలు ఈ కథనంలో తెలుసుకుందాం.
సౌర విద్యుత్తును ప్రతి ఇంటికి అందించాలనే లక్ష్యంతో పీఎం సూర్యఘర్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. ఈ పథకం కింద వినియోగదారులకు అనేక ప్రోత్సాహకాలను అందిస్తుంది కూడా. సూర్యరశ్మి ఆధారంగా ఉత్పత్తయ్యే సౌర విద్యుత్ గృహ అవసరాలు తీర్చడంతో పాటు ఆదాయాన్ని తెచ్చిపెడుతుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఒక్కసారి పెట్టుబడి పెట్టి జీవితకాలం రాబడి పొందే అవకాశం సౌర విద్యుత్ కల్పిస్తోంది. కానీ సౌర విద్యుత్పై ప్రజల్లో అవగాహన కొరబడింది. అందుకే ఆంధ్రప్రదేశ్ పునరుత్పాదక ఇంధన అసోసియేషన్ ఇందుకు నడుం బిగించింది. నగరవాసులు, నూతన గృహాల నిర్మాణదారులకు సౌర విద్యుత్ ప్రయోగాలు తెలిసేలా ప్రత్యేక ప్రదర్శనల ద్వారా అవగాహన కల్పిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఇంధన వనరుల శాఖ, తూర్పు ప్రాంత విద్యుత్ వినియోగదారుల సంస్థ, ఆంధ్రప్రదేశ్ పునరుత్పాదక వినియోగదారుల అసోసియేషన్లు సంయుక్తంగా విశాఖపట్నంలో భారీ ప్రదర్శన నిర్వహించి యావత్ ప్రజానీకానికి సౌర విద్యుత్ ప్రయోజనాలు తెలియజేశారు. విద్యుత్ ఛార్జీలు
ప్రధానమంత్రి గారు ఒక యుద్ధ ప్రాతిపదికన మొత్తం కంట్రీ అంతా సోలార్ కోటి ఇళ్ళకి వెళ్ళాలనే ఉద్దేశంతో, అలాగే మన హానరబుల్ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎలాగైతే మన ఆర్ఈ ఇన్వెస్ట్ అనే సమ్మిట్ లో ఫిఫ్టీ థౌసండ్ మెగావాట్ పెట్టుకుంటే we as a state will take nine gigawatt and nine thousand megawatt మేము చేస్తామన్నారు. As part of P M Surya Ghar కానివ్వండి, పిఎం కుసుమ్ కానివ్వండి, అడాప్టబిలిటీ ఆఫ్ సోలార్ కానివ్వండి, మొత్తం అంతా పెంచి I take to a saturation point in solar next few years అన్నారు. సబ్సిడీ కూడా ఉంటుంది జనాలు పెట్టుకోవడానికి గట్రా. అందరికీ సులభంగా బ్యాంక్ లోన్ కూడా జరుగుతుంది. ఒకళ్ళు ఒక వన్ కిలో వాట్ సోలార్ పెట్టుకోగలిగితే వాళ్ళు సంవత్సరంలో ఎనిమిది చెట్లు నాటినట్టే.
ప్రజల్లో ఒక అవగాహన కావాలి. సెవెంటీ ఎయిట్ థౌసండ్ అంటే ఒక బిల్లు, ఒక ఎలక్ట్రిసిటీ బిల్లు, ఒక ఆధారు ఫోటో మీరు పట్టుకెళ్తే గవర్నమెంట్ మీకు two lakhs without seven percent interest తో మీకు లోన్ వస్తుంది. ఆ లోన్ ద్వారా మీకు సెవెంటీ ఎయిట్ థౌసండ్ మీరు సబ్సిడీ కూడా తీసుకుంటారు. సబ్సిడీ తీసుకొని మీరు ఇరవై ఐదు సంవత్సరాలు దాన్ని ఎంజాయ్ చేస్తారు. ఆ ఎంజాయ్ చేయడం అనేది మామూలుగా కాదు, అది యాభై సంవత్సరాలు కూడా దానికి బెనిఫిట్ వస్తుంది. పవర్ బిల్ తగ్గడమే కాకుండా ఎవ్రీ మంత్ మీకు రిటర్న్ ఆఫ్ the investment కూడా ఉంది. ప్రతి ఒక్క కస్టమర్ వెయ్యి రూపాయల నుంచి మూడు వేల రూపాయలు లాభం పొందే సహకారం ఉంది.
ప్రివెంట్ చేయాలి అంటే సోలార్ పెట్టుకున్నారనుకోండి, దాన్ని మనం ఫోర్ కిలో ఫోర్ యూనిట్స్ మనం we can avert కదా, సిఓ టూని మనం తప్పించిన వాళ్ళు అవుతాం. త్రీ కిలోస్ యూనిట్ పెట్టుకున్నాం అనుకోండి, five to ten plant మన చెట్లు నాటినట్టే ఎక్స్పెండిచర్ లో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ ఉంది. ఈజీగా ప్రతి ఒక్కరు కూడా వెబ్సైట్ లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళకి నచ్చిన వెండర్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళు పెట్టుకోవచ్చు.
విద్యుత్ ఛార్జీలు పెరగడమే తప్ప తగ్గించే పరిస్థితి విద్యుత్ ఉత్పత్తి చేసే సంస్థలకు, నిర్వహణ సంస్థలకు లేదు. దాంతో వినియోగదారులకు విద్యుత్ బిల్లులు భారంగా మారుతున్నాయి. పైగా గృహ అవసరాలు పెరిగాయి. ఉపయోగించే పరికరాలు విద్యుత్తో కూడుకున్నవే ఉంటున్నాయి. అందుకే గృహ అవసరాలకు తగ్గట్లుగా ఇంటిపై సౌరపలకలు ఏర్పాటు చేసుకుంటే సూర్యరశ్మితో ఉత్పత్తయ్యే విద్యుత్ ఇంటి అవసరాలు తీర్చుతుంది. దాంతోపాటు మిగిలిన విద్యుత్ను గ్రిడ్లకు అమ్మే సౌకర్యం ఉంటుంది. తద్వారా యజమానికి ఆదాయము లభిస్తుంది. విద్యుత్ వాడకం పెరిగినా ఆ భారం బిల్లుపై పడదు. మిగిలిన విద్యుత్ను గ్రిడ్డుకు అమ్మితే యూనిట్కు రెండు రూపాయలు పైగా చెల్లిస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా సౌర విద్యుత్ వినియోగించడం పర్యావరణానికి ఎంతో మేలు. ఒక యూనిట్ థర్మల్ విద్యుత్ కోసం పది చెట్లను బొగ్గు చేయాల్సి ఉంటుందని పర్యావరణవేత్తలు చెబుతున్నారు. అదే ఒక యూనిట్ సౌర విద్యుత్ను వాడితే పది చెట్లను కాపాడి పర్యావరణాన్ని పరిరక్షించవచ్చు. సూర్యరశ్మి నుంచి ఉత్పత్తయ్యే సౌర విద్యుత్ వాడుకోవడం వల్ల నిర్వహణ ఖర్చు కూడా తక్కువ. ఇక సౌర పలకల ఏర్పాటుకు చేసే ఖర్చు కూడా ఏడాది కాలంలోనే తిరిగొచ్చే అవకాశం కూడా ఉంటుందని విద్యుత్ అధికారులు చెబుతున్నారు.
జన్సెట్ ఏంటంటే మీరు యూస్ చేసినా యూస్ చేయకపోయినా దాని మెయింటెనెన్స్ అనేది చేస్తూనే ఉండాలి. వేరే సోలార్లోకి వస్తే మెయింటెనెన్స్ is zero. Panel మీరు ఎప్పుడన్నా ఒక one week or ten days depends upon the పదిహేను రోజులకి లేదా నెల రోజులకి లేదా వారానికి ఒకసారి ప్యానల్ని నీట్ వా నీళ్లతో శుభ్రం చేసుకుంటే సరిపోతుంది తప్ప దానికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. సో ఒక ఐదు లక్షలు పెట్టి నేను జనరేటర్ కొంటే దాని మీద రిటర్న్ ఇన్వెస్ట్మెంట్ ఏమి రాదు. ఆఫ్టర్ టెన్ ఇయర్స్ ఏమవుతుంది, స్క్రాప్ అయిపోతుంది, దాని లైఫ్ టైం అయిపోయింది. కానీ సోలార్ అలా అలా కాదు, దానికి మెయింటెనెన్స్ ఏమి ఉండదు. ఇరవై ఐదు సంవత్సరాలు దాని లైఫ్ టైం ఇస్తాం మేము. సో అక్కడి నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు దీని లైఫ్ వారంటీ మేమే వారంటీ ఇస్తాం. అది ముప్పై ఏళ్ళు పని చేయొచ్చు, నలభై ఏళ్ళు పని చేయొచ్చు, మేమే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తాం. సో అక్కడి నుంచి తీసుకునేదంతా ప్రాఫిటే కదా, అంటే ఫ్రీ కరెంట్ వాడుకుంటున్నాడు కస్టమర్.
పిఎం సూర్య గారి ప్రోగ్రామ్ చేస్తున్నాను. ఆల్రెడీ కొన్ని హాస్పిటల్స్, జడ్పీ మీటింగ్ హాల్ కూడా సోలార్ సిక్స్టీ కిలోవాట్ ఇన్స్టాల్ చేయడం జరిగింది. కొంత అవేర్నెస్ తగ్గడం వల్లనే సిటిజన్స్ రావడం రావడం లేదు. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ ఎక్స్పో ద్వారా చాలా మంది కన్జ్యూమర్స్ వస్తున్నారు. రాబోయే రోజుల్లో పూర్తిగా రా మెటీరియల్ అనేది దొరకడం కష్టంగా ఉంది. దానికి రిలేటెడ్ గా ఈ సోలార్ గ్రీన్ ఎనర్జీ అనేది మనం కన్వర్ట్ అవడం ద్వారా పర్యావరణానికి హాని కలగకుండా మనకు మనం స్వలాభం చేకూరుస్తూ కరెంటు బిల్లులు తగ్గించుకుంటూ చేసుకుని వెళ్తే బాగుంటుందని నా అభిప్రాయం.
ఇప్పుడు పిఎం సోలార్ యోజన రాకముందే సోలార్ గురించి ఒక పదమూడు సంవత్సరాలుగా మొత్తం స్టేట్లో, జిల్లాలో చాలా కృషి చేస్తున్నాం. చాలా మందికి ఈ పెట్టిన పెట్టుబడి ఏమవుతుంది ఏమో అనుకుంటారు. ఇది సోలార్ సిస్టమ్ కాదు, సోలార్ పవర్ ప్లాంట్స్ అనేసి వాళ్ళు భావించాలి. వినియోగదారుడు ఉత్పత్తిదారుడు అవుతున్నాడు. నాలుగు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల మధ్యలో వాళ్ళు పెట్టుబడులు వస్తాయి.
అక్కడ నుంచి పాతి ముప్పై సంవత్సరాలు ఫ్రీ కరెంటు ఉపయోగించుకునే అవకాశం దొరుకుతుంది. ఎవరు దీని విషయంలో సందేహపడాల్సిన అవసరం లేదు.
సౌర విద్యుత్తును కేవలం గృహ అవసరాలకే కాక ప్రభుత్వ కార్యాలయాలు, ప్రైవేటు కార్యాలయాలు, చివరికి విద్యుత్ వాహనాలకు కూడా దీంతో ఛార్జ్ చేసుకునే అవకాశం ఉంటుంది. రానున్న రోజుల్లో సౌర విద్యుత్ అందించే కంపెనీలు సౌర విద్యుత్తులో మరింత అప్డేట్ వెర్షన్ మార్కెట్లోకి తీసుకురానున్నాయి. చైనా, జపాన్, దక్షిణ కొరియా, యూరప్ దేశాలలో సౌర విద్యుత్ వినియోగం ముప్పై నుంచి యాభై శాతానికి చేరుకుంది. భారతదేశంలో మాత్రం పది శాతం నుంచి ఇరవై శాతం మధ్యలోనే ఉన్నట్లు అధికారులు చెబుతున్నారు. దీనిని రెండు వేల ముప్పై కల్లా యాభై శాతానికి పెంచాలనేదే కేంద్ర ప్రభుత్వ లక్ష్యం. అందుకే కేంద్రం పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై వేల రూపాయల రాయితీ అందించి సౌర విద్యుత్ వినియోగించుకునేలా ప్రోత్సహిస్తోంది. ఇక సౌర విద్యుత్ వినియోగదారులు కూడా దీని ప్రయోజనాలతో సంతృప్తి చెందుతున్నారు. సౌర విద్యుత్ మీద పెట్టే ప్రతి రూపాయి తగ్గుతున్న కరెంటు బిల్లు రూపంలో తమ చేతుల్లోకి వచ్చి చేరుతోందని వినియోగదారులు చెబుతున్నారు. ఇప్పటికే పలు రాష్ట్రాల్లో సౌర విద్యుత్ కేంద్రాలను కేంద్రం ఏర్పాటు చేస్తోంది. ముఖ్యంగా కేరళ లాంటి రాష్ట్రంలో నీటిపారుదల శాఖ కాలువల మీద సౌర విద్యుత్ ఏర్పాటు చేశారు. ఇక గుజరాత్ లాంటి ప్రాంతాల్లో సౌర విద్యుత్ మీద పరిశ్రమలకు విద్యుత్ అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో కూడా కర్నూలు ప్రాంతంలో మెగా సోలార్ పవర్ ప్లాంట్ రానుంది. విశాఖలోని పోర్టు సొంతంగా పదో మెగావాట్స్ సోలార్ పవర్ వాడుతోంది. జీవీఎంసీ విశాఖ ముడసర్లోవ పార్క్ లో ఫ్లోటింగ్ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకుంది. ఇక గృహ అవసరాలకు కూడా సౌర విద్యుత్ వినియోగించినట్లయితే థర్మల్ విద్యుత్ వాడకం తగ్గి దేశంలో పర్యావరణం మెరుగవుతుంది. పర్యావరణం మెరుగు చేయడం భావితరాలకు చక్కటి భవిష్యత్తును ఇవ్వడానికి దోహదపడుతుందని నిపుణులు చెబుతున్నారు. సీఎం చంద్రబాబు కూడా కుసుమ్ పథకం, సోలార్ విలేజ్ అంశంపై చర్చలు జరిపి నిర్ణయాలు తీసుకున్నారు. రాష్ట్రంలో పూర్తి సోలార్ విలేజ్ గా కుప్పంను మార్చి రాష్ట్రానికి ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. ఇక రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ విద్యుత్ వినియోగదారుల ఇళ్లపై సౌర విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటు కానున్నాయి. పీఎం సూర్యఘర్ పథకం కింద లబ్ధిదారుల ఇళ్లపై మూడు కిలోవాట్ల విద్యుత్ ప్రాజెక్టులు ఏర్పాటును ఎస్సీ, ఎస్టీలకు అనుసంధానించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్టుల ఏర్పాటుకు అయ్యే ఖర్చును కేంద్రం ఇచ్చే రాయితీ పోను మిగిలిన మొత్తాన్ని ప్రభుత్వమే భరించనుంది. వాటి ద్వారా వచ్చే విద్యుత్ను నెట్ మీటరింగ్ ద్వారా గ్రిడ్కు అనుసంధానించాలని నిర్ణయించింది.
హైయెస్ట్ కన్జంప్షన్ పవర్ అనేది ఎయిర్ కండిషన్ వలన జరుగుతుంది. Present power generation cost power reduction cost కంటే టెన్ టైమ్స్ ఎక్కువ. సో ఈ టైప్ ఆఫ్ ఎక్స్పో పెట్టడం వలన what is the use of solar power అనేది చాలా మందికి అవగాహన వస్తుంది. సో సోలార్ వాడడం వలన ఒకటి మనకి పొల్యూషన్ అనేది తగ్గుతుంది. సెకండ్ థింగ్, మనకి ఇది దీని తాలూకా లైఫ్ పీరియడ్ వచ్చేసి twenty five to thirty years. So మనం ఒక ఫైవ్ టు సెవెన్ ఇయర్స్లోనే మనకి ఆ వాల్యూ కూడా ఎంతైతే మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నామో అది మనకి బైబ్యాక్ వచ్చేస్తుంది. Again rest of the years మనకి అది బెనిఫిట్లో కూడా ఉంటుంది.
రానున్న రోజులంతా సోలార్దే, సోలార్ యుగం అనొచ్చు. డొమెస్టిక్ అవనివ్వండి, లేకపోతే ఇండస్ట్రియల్ సైడ్ అవనివ్వండి, కరెంట్ బిల్లు కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎండాకాలం వచ్చేటప్పటికి ఎంత భయపడుతున్నారంటే కస్టమర్ బిల్లు ఎలా కట్టాలనే బాధలోకి వెళ్ళిపోయాడు. అలాంటి సమయంలో ఈ సోలార్ అనేది ఒక ఉపశమనం లాంటిది ఒక మనిషి జీవన విధానంలో. దాన్ని మనం కరెక్ట్గా వాడుకోవాలి. కానీ నిజంగా దీంట్లో ఉన్న విషయం తెలిస్తే చాలా మందికి సోలార్ అని రీచ్ రీచ్ అయితే మనం గ్రీన్ పవర్ అనేది మనం అందరికీ అందించగలం. రానున్న రోజులంతా సోలార్దే, సోలార్ యుగం అనొచ్చు. డొమెస్టిక్ అవనివ్వండి, లేకపోతే ఇండస్ట్రియల్ సైడ్ అవనివ్వండి, కరెంట్ బిల్లు కట్టలేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. ఎండాకాలం వచ్చేటప్పటికి ఎంత భయపడుతున్నారంటే ఒక కస్టమర్ బిల్లు ఎలా కట్టాలనే బాధలోకి వెళ్ళిపోయాడు. అలాంటి సమయంలో ఈ సోలార్ అనేది ఒక ఉపశమనం లాంటిది ఒక మనిషి జీవన విధానంలో. దాన్ని మనం కరెక్ట్గా వాడుకోవాలి. కానీ నిజంగా దీంట్లో ఉన్న విషయం తెలిస్తే చాలా మందికి సోలార్ అని రీచ్ రీచ్ అయితే మనం గ్రీన్ పవర్ అనేది మనం అందరికీ అందించగలం.
ఇలా సోలార్ విద్యుత్తుతో పర్యావరణానికి మేలు చేకూరడంతో పాటు విద్యుత్ బిల్లుల భారం తగ్గే అవకాశం లేకపోలేదు. నిజానికి కేంద్రం తీసుకొచ్చిన పీఎం సూర్యఘర్ పథకాన్ని వినియోగించుకుంటే విద్యుత్ వినియోగదారులకు ఎంతో మేలు కలుగుతుందని విద్యుత్ అధికారులు చెబుతున్నారు.